బసవేశ్వరుడు అందరివాడని, హైందవ మతాన్ని సంస్కరించిన ప్రముఖులలో ఆయన ఒకరు అని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. 12వ శతాబ్దంలో కులరహిత సమాజం కోసం కృషి చేశారని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని, కష్టపడి పనిచేసిన వారి జీవితంలో పైకి వస్తారని చెప్పిన ఆయన సూక్తులను స్ఫూర్తిగా తీసుకొని పనిచేద్దామన్నారు.
బసవేశ్వర జయంతిని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పొన్నాల వద్ద బసవేశ్వర స్వామి విగ్రహానికి మాజీ మంత్రి హరీశ్ రావు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన హైదరాబాద్ ట్యాంక్ బండ్ పైన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రత్యేక చొరవ చూపి బసవేశ్వరుడి విగ్రహాన్ని ఏర్పాటు చేయించారని గుర్తు చేశారు. అంతేకాకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వం బసవేశ్వర జయంతిని అధికారికంగా నిర్వహించిందని చెప్పారు. సమాజ గౌరవం నిలబెట్టడానికి బసవేశ్వరుడి మార్గంలో అందరూ పయనించాలని హరీశ్ రావు కోరారు. సిద్దిపేటలో బసవేశ్వర భవన్ ఏర్పాటుకు తన వంతు సంపూర్ణ సహకారం ఉంటుందన్నారు.
ఆ బసవేశ్వరుడి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. బసవేశ్వరుడు ఒక లింగాయత్ సమాజానికి సంబంధించినోడేం కాదు. ఈ కుల రహిత సమాజం కోసం మహిళలకు సమాన హక్కులు కల్పించి అందరికీ సమాన హక్కులు కల్పించడం కోసం ఆ రోజుల్లోనే మరి కృషి చేసినటువంటి గొప్ప మహనీయుడు బసవేశ్వరుడు. ఆ రోజుల్లో బసవ మంటపాన్ని కట్టి, అనుభవ మంటపాన్ని కట్టి ప్రజల భాగస్వామ్యంతో పరిపాలన కొనసాగించారు. ఇవాళ మన కేసీఆర్ గారు కూడా ఈ బసవేశ్వర జయంతిని అధికారికంగా నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నిర్వహించింది కూడా మన బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ట్యాంక్ బండ్ మీద కూడా బసవేశ్వరుడి విగ్రహాన్ని కూడా మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టుకోవడం జరిగింది. సో బసవ భవనాన్ని కూడా హైదరాబాద్ లో అత్యద్భుతంగా నిర్మించుకుంటున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి మన సిద్దిపేటలో కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో ఇక్కడ ఇంకా మిమ్మల్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక అభివృద్ధి కోసం ఇంకెప్పుడు ఎలాంటి సహకారం కావాలన్నా తప్పకుండా నా పూర్తి సహాయ సహకారాలు ఎల్లవేళలా మీకు ఉంటాయి.
సిద్దిపేట పట్టణంలోని గణేష్ నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో మాజీ మంత్రి హరీశ్ రావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయంలో హనుమాన్ స్వాములతో కలిసి భిక్ష చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన హనుమత్ కృపతోనే సర్వ జగద్రక్ష అని, ఆంజనేయుని అనుగ్రహం ఎక్కడ ఉంటే అక్కడ విజయం సిద్ధిస్తుందని అన్నారు.
ఆ స్వామి ఆశీస్సులతో అందరికీ శుభం కలగాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రార్థించినట్లు తెలిపారు. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా దాదాపు 2000 మంది హనుమాన్ మాలదారులకు భిక్ష ఏర్పాటు చేయటం అభినందనీయమన్నారు. హనుమాన్ స్వాములతో కలిసి భిక్ష చేయటంలో గొప్ప ఆనందం కలిగిందని, ఇంతకన్నా గొప్ప పుణ్యం ఏముందన్నారు. సిద్దిపేట ఆధ్యాత్మికతను, భక్తి పారవస్యాన్ని సంతరించుకున్న ప్రాంతమని, అదే స్ఫూర్తితో హనుమాన్ మాలదారుల భిక్షకు నెలవుగా మారిందన్నారు హరీష్ రావు.
ఆయురాయుర్భవ పద్మహస్తే సుగంధే.